హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పాషా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి ఒక రెండు పుంజులు అయితే సేల్ పర్పస్కి రావడం జరిగింది. సో డెమో కోసం ఒక రెండు మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో వీళ్ళ దగ్గర వచ్చేసి ఇంకా 20 కోళ్ళు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో అన్నీ కూడా తయారీలో ఉన్నాయన్నమాట. సో అడ్రస్ చూసుకున్నట్లయితే కాకినాడ ఏరియా నుంచి మనకి వీడియో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, వీడియోకి వచ్చేసి ఒక 30 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. అండ్ ఇంకో విషయం, మీకు వాళ్ళకి సంబంధించిన సేల్ వీడియో మన ఛానల్ అప్లోడ్ చేయాలండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ వచ్చేసి ఛానల్ నెంబర్ అండి. ఎవరికన్నా కోళ్ళు సేల్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి పెట్టండి. డెఫినెట్గా మీ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేద్దాం. సో ముందుగా ఇవి రెండింటికి సంబంధించిన రంగులు చూద్దాం. కాకిడాగ ఒకటి, రసంగ్ ఒకటి. సో ఈ రెండు రంగులు అయితే ఉన్నాయని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారండి. సో అది ఈ రెండు కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర ఒక 20 వరకు అయితే ఉన్నాయి. సో మీకు ఎవరికన్నా ఆ 20 వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీరు ఆయన పర్సనల్ కాంటాక్ట్ అయినట్లయితే ఆయన మీకు డీటెయిల్స్ అన్ని పంపిస్తామని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. ఇంకా ఈ రెండింటికి సంబంధించిన హైట్లు చూసుకున్నట్లయితే రెండు కూడా 22 సైజులు అండి. బరువులు వచ్చేసి 3.5 నుంచి 4 కిలోలు. ఇంకా ఏజెస్ వచ్చేసి 16 నెలల వయసు అయితే ఉంటుందని చెప్పేసి రెండింటికి చెప్తున్నారండి. సో మీకు ఏమైనా వీటికి సంబంధించిన వీడియోలు కావాలన్నా, వాకింగ్ వీడియోలు కానీ ఇంకేమైనా వీడియోలు కావాలన్నా కూడా బ్రదర్ అయితే సెండ్ చేస్తామని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారు. ఇంకా లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఓనర్ నెంబర్ అయితే టైటిల్ ఉంటుంది, ఇక్కడ నుండి నెంబర్ తీసుకోండి. డైరెక్ట్గా దానికి లైవ్ వీడియో కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ వీడియో కాల్లో ఒకసారి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని మీరు తీసుకోవడానికి అయితే ట్రై చేయొచ్చు. సో అండి, వీటికి సంబంధించిన పనితనం అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్తున్నారు. సో తప్పని కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఇవి వచ్చేసి ఒక 50 నుంచి ఒక 1 lakh range వరకు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో అదండి. అండ్ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ప్రైస్ విషయం కానీ క్వాలిటీ ఏదైనా కూడా సో నేను ఓనర్ చెప్పినట్లే చెప్తాను. సో ఏంటంటే మన ఓన్ అనేది ఏమి ఉండదు. సో ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయాలి. ఒక్కొక్కటి వచ్చేసి 20,000 రూపాయలు చెప్తున్నారండి. సో ప్రైజ్కు తగ్గ పనితనం ఉంటుందని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో అండి, బ్రదర్ పేరు వచ్చేసి శ్రీను గారండి. సో ఓనర్ నెంబర్ అయితే టైటిల్ ఇస్తాను, ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు మీరు అయితే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఏరియాస్కి అయితే ఉంటుందండి. నా బెటర్ సజెషన్ అంటే మీరు ట్రాన్స్పోర్ట్ తీసుకునే వాళ్ళు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని తీసుకుంటే అది మీకు మనకి అందరికీ మంచిది అనమాట. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ విషయంలో కొద్దిగా చికాకులు అవుతున్నాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఓకేనా. So thank you to all.